బాగున్నారా? ఎలా ఉన్నారమ్మా? బాగున్నారు కదా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలి. బాగుండాలనే కదా నేను చేసేది. చేసినవన్నీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మను కదా, చేయండి కంపల్సరీ. అది మాత్రం మానొద్దు మీరు. నేను ఏదో ఒక తిప్పలు పడి ఏదో ఒకటి చేస్తాను, ఎక్కడికైనా వెళ్ళి తెచ్చి. నేను ఇంతకుముందు చేయనివే చేస్తున్నాను, ఇప్పుడు ఒకసారి చూడండి, మీరు తెలిసిద్ది. ఇది మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, నా వయసు ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసిద్ది. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినా వాళ్ళకు కూడా తెలిసిద్ది. ఇది ఇది అందరికీ తెలుసులే, చిన్న పుట్టిన కడుపులో ఉన్న పిల్లలకు కూడా తెలిసిద్ది. ఇది తెలవాలంటే కొద్ది కష్టం కదా, అది నేను చెప్పేది. దీన్ని వాయిలాకు అని అంటారు. వాయిలాకు చూడండి ఒకసారి, మీరు అందరూ జాగ్రత్తగా చూసుకోండి, చూడండి. వాయిలాకు ఈ ఆకు పేరు కూడా మీరు చెప్తే ఎవరైనా ఎక్కడైనా చెట్టు ఉంటే చెప్తారనమాట మీకు. వాయిలాకు అని అంటే చెప్తారనమాట. అయితే అది దేనికి పనికి వస్తుంది అంటే ఒకదానికి కాదు, అసలు దీనికి ఎన్నో ఆటలకి పనికి వస్తుంది. మనము ఏముందంటే ఏనికి వాడుకోకుండా గబగబ అయిపోయిన పనులు మనం చేసేస్తాం, కానీ దీన్ని పట్టించుకోమన్నమాట. మన ఒంట్లో గజ్జి కానీ, తామర కానీ, కురుపులు కానీ, తలలో చిన్న చెమట కురుపులు కానీ, దురద కానీ, గోక్కోవడం కానీ, పిల్లలు బీపల్లా గోకిసుకుంటుంటారు, గోక్కోవడం అయినా సరే, ఎటువంటి ఆటలకైనా సరే అసలు ఇరగదీసిద్ది, ఇది ఇరగదీసిద్ది. అర్థమైందా? మళ్ళీ మనం వాడేది ఇంకొకటి, అది చాలా పవర్ఫుల్. ఇదే పవర్ఫుల్ చెప్తాను ఇప్పుడు, మీరు వినండి. ఏంటంటే మనకి అంటే పెసైన వాళ్ళకి 11 రోజులు పురిటి రోజు అయిపోతుంది. ఆ రోజు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద రాగి బిందెలతోని, పెద్ద పెద్ద అండాలతోని, పెద్ద పెద్ద కొన్ని ఊర్లలో రాగి బిందెలు అవన్నీ ఉండవు కదా, కుండలు ఉంటాయి, పెద్ద పెద్ద కుండలు. ఆ కుండలతోని కట్లు పొయ్యిల మీద ఎలిగించి నీళ్ళు కిర్ల కిర్లు కిర్లుతాయి అనమాట. ఆ బాలింతకి ఆ రోజు 11వ రోజు పొయ్యాలంటే ఇక్కడ ఒక మనిషి ప్రత్యేకంగా ఒకసారి అనమాట. అలా మరుగుతాయి. మరిగేటప్పుడు ఈ వాయిలాకు, ఈ వేపాకు, వాయిలాకు వేపాకు రెండు ఇలాగే దించేస్తారనమాట నీళ్ళల్లో. ఆ కెరులుతూ ఉంటే దాని రసం వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది తెలుసా? గులాబీ రంగులో వస్తుంది రసం. అది కడుపు పొట్ట మీద, కడుపు మీద, ఇది ఈ ఛాతి మీద మొత్తం అంతలెక్క కూడా వేసి నెత్తి మీద కానించి ఎంత వేడైతే వాళ్ళు ఎంత మసిలినాయి కదా, బాగా మసిలినాయి కదా, అలా పోయకూడదు. ఎంత వేడైతే వాళ్ళకి సరిపోతుందో ఫస్ట్ ఒక చెంబు నీళ్ళు పోసినాక అర్థమైద్ది కదా, అంత వేడే చల్లారిన దాకా ఉంచుతారనమాట. మరిగిన నీళ్ళు చల్లారాలి, అప్పుడు దాకా ఉంచి అప్పుడు స్నానం చేస్తారు. ఎంత స్నానం చేసిన తర్వాత పొట్ట ఉండదు మనిషికి, దురద కానీ గజ్జి కానీ తామర కానీ గోక్కోవడం కానీ ఏమీ ఉండవు, అన్నీ మొత్తం మాయమైపోతాయి అన్నమాట. అంత బాగుంటుంది అనమాట ఇది. దీన్ని వాడతారు ఖచ్చితంగా, కంపల్సరీ. ఇది లేకపోవడం అంటూ జరగదు, ఎక్కడ పెట్టినా ఉంటుంది. కానీ ఇది వాడతారు, ఇది వాడతారు. ఈ రెండు కలిసి నీళ్ళల్లో వేసి కెరిలిన తర్వాత చల్లారిన తర్వాత తానా చేసుకుంటారు అన్నమాట. బాలింతలకు తానా చేస్తారు. తానా చేసేటప్పుడు ఇద్దరు ముగ్గురు కావాలి, ఒకరు కాదు. ఇది ఇప్పుడంటే బాత్రూమ్లు వచ్చినాయి కాబట్టి బాత్రూంలోకి వెళ్ళిపోయి వాళ్ళే ఒక చెంబు నీళ్ళు పోసుకొని వచ్చేస్తారు, పెద్ద పట్టు వచ్చేస్తుంది. అదే మనం పల్లెటూరులోనైతే 4-5 బిందులు కాగబెట్టేటప్పుడు ఆ నీళ్ళు మొత్తం నులక మంచాలని ఉండేవి. మీకు తెలియకపోతే నాకు తెలుసు, నులక మంచాలు. ఆ నులక మంచాలు చిన్న మంచాల మధ్యలో కూర్చోపెట్టి ఈ బాలింతని ఈ నీళ్ళు పోసేవాళ్ళు అనమాట. ఈ నీళ్ళు పోసేటప్పటికి ఇద్దరే మరిగిన నీళ్ళల్లో పసుపు, పచ్చి పసుపు అనమాట. పసుపు ఉంటుంది, మంచి పసుపు, శ్రీకాకుళంలో పసుపు తిరిగి చూడక్కర్లేదు, అంత మంచి పసుపు ఈ కెరిల నీళ్ళల్లో వేసి మొత్తం కలిసి శుభ్రంగా నీళ్ళు పోస్తారు. ఆ నీళ్ళకి లేదు అలా ఒంట్లో ఎటువంటి 11 రోజుల తాలూకు ఒళ్ళు నొప్పులు ఏది అసలు మద్దు మాయమైపోద్ది, ఈడే పెద్ద అవుద్ది. చాలా చెప్పాలంటే ఉన్నాయి, నేనేం చేయను చెప్పండి. అందుకని చెప్పి చెప్తున్నాను, ఇక్కడితో ఆపేస్తానులేండి. ఎంత లెక్క వెళ్ళినా కానీ అలా నీళ్ళు పోసుకుంటే పొట్ట రాదు. ఎప్పటికీ పిల్లలు సంటి పిల్లలు ఈ తల్లిల కాడ పాలు తాగినప్పుడు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇదంతా శరీరంలోకి వెళ్ళిద్దమ్మా. బాగా నీళ్ళు పోస్తాం కదా మనం, ఏమైనా 4 చెంబులు నీళ్ళు బకెట్ పట్టుకుని వెళ్ళిపోయి అదే బాత్రూంలో పోసుకుని వచ్చే నీళ్ళు కాదు కదా అది. అందుకని చెప్పి ఇప్పుడు మీకు ఇవి చూపించడానికి నేను పనిమాల తెచ్చా వెళ్ళి. ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాను, నేను ఏం చేస్తానో అది మీరు చెయ్యండి. చాలామంది నన్ను అడిగారు లైవ్లో, నేను లైవ్ తీసినప్పుడు అప్పుడు అన్నారు, పెద్దమ్మ మాకు దురద, మాకు ఇది, మా తలకు దురద పుట్టిపోతుంది, మా ఒళ్ళల్లో గజ్జి తామర అన్నీ ఉన్నాయి పెద్దమ్మ మాకు అంటే నేను చేస్తానమ్మా అని చెప్పే. కానీ చెయ్యాలంటే ఇది దొరకాలి కదా, దీని గురించి ఇన్ని రోజులు ఆగా, ఇప్పుడు దొరికింది, తెచ్చాను, చేస్తున్నాను, మీరు చూడండి నేను చేసేవన్నీ కూడా. ఇదిగోండి తపేలతో నీళ్ళు అంటే చూపించడానికి ఈ నీళ్ళు చాలా పెట్టాలి, చాలా పెడితే మనం ఏం చేసుకుంటాం చెప్పండి. ఈ నీళ్ళు నేను పొయ్యి మీద పెడుతున్నాను, స్టవ్ వెలిగించి ఒకసారి చూడండి. ఇదిగోండి అమ్మా నీళ్ళు చూడండి, ఈ నీళ్ళు ఉన్నాయి, ఈ నీళ్ళు మరుగుతాయి అనమాట. చూపిస్తాను మీకు. ఇప్పుడు చేయవలసింది ఇంకోటి, అది చేస్తాను, అది చూడండి.
ఇదిగోండి, ఒక రెమ్మ తీసుకున్నాను నేను, ఈ ఆకులు అనమాట. ఇది ఒకటి కూడా నేను చేస్తుంది, మీరు చెయ్యండి, అది నేను చెప్పేది. మీకు మీరు చేసుకుంటారని చాలామంది లైవ్లో అడిగారు కదా, దాన్ని గురించి నేను ఇప్పుడు ఇవన్నీ చేసి మీకు చూపించకపోతే తెలీదు. నేను మాట ఇచ్చానంటే మాటే, మళ్ళా నాకెంత కష్టమైనా కానీ ఎక్కడున్నా కానీ ఎత్తుక్కొని తెస్తాను, చూపిస్తాను. చూడండి, ఈ ఆకులు వేసాను ప్రస్తుతం. కావాలంటే ఇంకా బోర్డు ఉంది, తెచ్చాను కదా, చాలా తెచ్చాను, చూస్తాను. ఇప్పుడు యాపాకు దూస్తా. ఇప్పుడు వాయిలాకు దూసా కదా, యాపాకు దూస్తా. ఇది తేలిగ్గా వచ్చేసింది ఈ యాపాకు, వాయిలో గట్టి పట్టిస్తుంది నన్ను దుయ్యమని. ఇప్పుడు ఇంతవరకు మనకు చాలు. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఇది మిర్చి పట్టుకొని వద్దాం. నీళ్ళు పోసుకోవాలి, కానీ ఎక్కువ పోయకూడదు, కొద్ది నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసి చూపించి ఆడుతా. కొద్ది నీళ్ళు పోసాను. ఇప్పుడు ఆకులు వచ్చి చూపిస్తాను. మళ్ళీ కావాలంటే మనం పోసుకుందాం. ఇంకొకటి వెయ్యాలి దీంట్లో, అది వెయ్యాలంటే ఇది మెత్తగా నలగాలి. ఇదిగోండి, ఇది అయ్యింది. ఇప్పుడు ఇందులో ఒకటి వేస్తాను అన్నాను కదా, అది మీకు చూపిస్తున్నాను చూడండి, ఒకసారి చూడండి. ఇగో కవర్ కూడా ఉంచాను, ఒకవేళ మీకు ఏమన్నా నేను చెప్పింది అర్థం కాకపోతే చూసుకుంటారని కవర్ కూడా పెట్టాను. ఇది ముద్ద కొప్పరం అంటారు. ఇందులో రకరకాలు ఉన్నాయన్నమాట. పచ్చ కొప్పరం ఒకటి, ఈ వాసన ఉంటుంది, అది బాగుంటుంది. బిళ్ళలు ఉంటాయి అనమాట, అది దేవుడికి ఆరతిచ్చుకోవడానికి వాటికి బిళ్ళలు ఉంటాయి అనమాట. ఇలాంటి వాటికి ఈ ముద్ద కొప్పరం అనమాట. మన ఒంట్లో ఏమన్నా ఈ దుర్వి ఉంటాయి కదా, ఇవన్నీ కెమ్ములు కీటకాలు అవన్నీ ఉంటాయి, అట్లాంటిని కొట్టుకుపోతుంది ఇది. అందుకని ఇది ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఇది ఒక్కటే వేస్తున్నాను, అందులోను ఎక్కువ వేయట్లా. ఇది వేస్తున్నాను చూడండి ఒకసారి. ఇప్పుడు మనము ఒక్కసారి తిప్పుకొని వద్దాం. ఒకసారి మిర్చి పట్టుకొని వస్తే మెత్తగా అయిపోద్ది అనమాట, అది కూడాను అప్పుడు బాగుంటుంది. చూడండి అమ్మా, ఇదిగో మెత్తగా నలిగింది. ఇంకా చూడండి, ఇంకా కొంచెం గట్టి ఉన్నా కూడా పర్వాలేదు, కానీ మరి రాసుకుండే వాళ్ళు దురద. ఇప్పుడు నేసాను కదా, ఇప్పుడు కర్పూరం ఈ మూడు ఇందులో వేసిన తర్వాత ఇంకా మీకు నేను ఫుల్గా చూపించాలంటే ఇంకొకటి ఉంది. ఇది ఒరిజినల్ పసుపు పొడి, ఒకసారి చూడండి మీరు, మీకు అర్థమైద్ది. నేను చెప్తా ఉంటే మీకు అర్థమైద్ది.
ఇప్పుడు మనం ఇది కలుపుకోవాలి. పసుపు వేసాం కదా అందుకని కలుపుకోవాలి, లేకపోతే అవసరం లేదు. మిర్చి పట్టుకొని వచ్చాం కదా. ఇప్పుడు ఇది మీరు చిన్నపిల్లలైనా కానీ పర్వాలేదు రాయొచ్చు, కానీ చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ తలకు కానీ ఎక్కడైనా కానీ శుభ్రంగా తీసుకొని, ఒకవేళ బట్టలు ఒంటి బీప్ మీద వాటి మీద బట్టలు ఉన్నాయి కదా, మరి ఎలాగా ఏంటి అనేలా ఉంటే ఒక పక్కన కూర్చొని ఇది శుభ్రంగా ఒంటి నిండా రాసేసేయండి. తల అయితే తల నిండా రాసేసేయండి. గజ్జి తామర ఎక్కడున్నదో అక్కడే కదా రాయకోకుండా మొత్తం రాసేసేయండి. మొత్తం రాసేసిన తర్వాత అది ఎప్పుడు వరకు ఆరుతుందో మీకు అర్థమైపోద్ది. ఎండలో కూర్చొని ఉంటే అర్థమైపోద్ది మీకు. ఎండిపోయి పొక్కులు ఎండిపోతుంది అనేటప్పటికి మీరు వెళ్ళి తానం చేసుకోవాలా. దేంతో తానం చేసుకోవాలా చూపిస్తాను. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి మళ్ళా వాయిలాకు తెచ్చాను. ఏంటి మళ్ళా వాయిలాకు తెస్తాను పెద్దమ్మ అనుకుంటారేమో మీరు. చూడండి మీకు చూపిస్తా కదా నేను. ఇదిగోండి ఇది వాయిలాకు, ఇది యాపాకు. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనము నీళ్ళు చూడండి, బుడగలు వస్తున్నాయి నీళ్ళు చూసారా మీరు, అంటే కెర్లిపోతాయి. ఇక ఈ కెర్లిపోయే ముందు మనం ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలి, కొద్ది పసుపు వేసుకోవాలి. చూడండి పసుపు వేసాను. ఎప్పటికి ఇంకా కనుమరు అయిపోతాయి కానీ మీకు రావండి. ఇప్పుడు ఈ రెమ్మలు నీళ్ళు కెరలడానికి వచ్చినాయి కదా, బుడకలు వేస్తాయి కదా, ఈ రెమ్మలు లేదు ఇందులోనికి ముంచేవాలా, ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి ఇవి. ఇంకా మనకి వీటితోని పని లేదు. అవి కొంచెంసేపు మరగాల, మరిగితేనే దీని రసం వల్ల దానికి పడుతుంది. ఇప్పుడు ఇంతటితో దీన్ని ఆపేసి అది రాసుకోమన్నాను కదా, అది రాసుకొని మీరు ఆరిపోయిన తర్వాత ఇలాగ నీళ్ళు మరగబెట్టుకొని ఈ నీళ్ళు చల్లారబెట్టుకుంటారు, లేకపోతే ఇన్ని నీళ్ళు ఇలా ఉంటే సాలవు కదా మన తానానికి. మీరేం చేస్తారంటే ముందే అది ఒళ్ళలా కడుక్కుని, అది రాసుకున్నాక ఒళ్ళల్లా కడుక్కున్నాక ఈ నీళ్ళు పట్టుకొని వెళ్ళి మీరు బకెట్లో పోసుకుంటే ఎన్ని నీళ్ళు మీకు చల్లగా ఉంటాయి అంతవరకు అయితే పోసుకోగలరు, అంతవరకు అవి పోసుకుంటే ఇంకా మీకు దురద కానీ పేలున్నాయి అన్నది ఒక ఆవిడ, పేలు ఇంకేం పేలు, ఈ నీళ్ళు పోసుకుంటే పేలు పటా పంచులు అయిపోతాయండి. దురద కానీ తామర కానీ గజ్జి కానీ గోక్కునివే కానీ చిన్న చిన్న చెమట పొక్కులు, ఈ చెమట పొక్కులు ఈ తలలో లేదు, చాలా చిన్న చిన్న తలపొక్కులు కొంతమందికి చెమట పట్టే వాళ్ళకు ఉంటాయి, అవి కూడా పోతాయి. ఆ తర్వాత మెయిన్ ఇంకొకటి చెప్తున్నాను ఏంటంటే, మన తలలో ప్రతి ఒక్కరు కూడా తల ఊడిపోతుంది పెద్దమ్మ, తల ఊడిపోతుంది పెద్దమ్మ అని చాలామంది అన్నారు. ఆ తల ఈ నీరు పోసుకుంటే తల కూడా ఊడదు, అది చెప్తున్నా. అది కూడా రాసుకోవచ్చు తలకి.
మనం ఎప్పుడు కూడా ఏది చేసినా కూడా అన్ని విధాలుగా పనికొచ్చేది చేసి, ఇది ఒక్కటే ఇప్పుడు మేము తెలియకోకుండా ఇది ఒక్కటే పోసుకున్నా కానీ అన్ని పనులు చేస్తాయి, అన్ని పనులు చేస్తాయి. అందుకని చెప్పి నేనేం చేయను, చుండ్రు ఉంటుంది కదా చాలామందికి, ఈ దురద ఎందుకు వస్తుందంటే చుండ్రు. ఈ చుండ్రుతోనే మనం సగం పిల్లలు గోక్కుంటా ఉంటారు. దానివల్ల గోకి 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 ఎర్రగా నెత్తురులో పడిపోద్ది అనమాట తలలో. అట్లాంటిది కూడా పోతుంది. మీరు ధైర్యంగా ఏ సైడ్ ఎఫెక్ట్ లేదు, మన ఇంటి ముందు ఉన్న చెట్టు మీరు పెట్టుకొని పోసుకొని ఆనందంగా నాకు మంచి లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా ఈ వీడియో చూపించండి. ఇది ఎలా చూపిస్తారో అది మీ ఇష్టం. నేను మీకు చూపించాను కాబట్టి మీరు వాళ్ళకి చూపించండి. కెరలుతుంది చూడండి ఒకసారి మీరు చూసారా కెరలుతున్నాయి. ఇది బాగా కెర్లి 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 ఏం చేస్తుంది అంటే మంచి వాసన వస్తుంది. ఇది వాయిలాకు ఉంటుంది కదా ఇందులో, అది యాపాకు ఎక్కడైనా దొరుకుతుంది, వాయిలాకు దొరకాలంటే కొంచెం కష్టం కదా. అది నేను అన్నది. చూడండి ఎలా మరుగుతున్నాయి. ఇలా మరగాలి కొంచెంసేపు, ఒక 10 నిమిషాలు పట్టు మరగాలి. మరిగేటప్పుడు అది ఆరిన తర్వాత దీని మీద మూత పెట్టేసేయండి. ఇప్పుడు మరిగిపోయినాక అది రాసుకుంటారు కదా, అది ఆరిపోయిన తర్వాత ఉట్టి నీళ్ళతో ఒళ్ళల్లా కడిగి చెప్పాను, 3 సార్లు చెప్పా ఇప్పుడు నేను. ఆ తర్వాత ఈ నీళ్ళు పోసుకోండి. ఓకేనా? మీకు నచ్చితే అందరికీ చెప్పండి, చెప్పి ఆనందపడండి.